కేజీ వెంకటేష్ అండి, అడ్వకేట్ అండ్ నోటరీ. నిన్న సోషల్ మీడియాలో మా గురించి మానస్విని షోరూమ్ ఓనరు వివరణ ఇవ్వడం జరిగింది. ఆ వివరణలో ఆయన చెప్పిన విషయాలకు నేను ఈరోజు బదులు ఇవ్వాలని చెప్పిన ఉద్దేశంతో మీకు అన్ని డీటెయిల్స్ చెప్తున్నానండి. బండి కొన్నది 20/4/2025 తేదీ మేము బండి తీసుకోవడం జరిగింది. తీసుకున్న 2 నెలల నుంచే బండి ట్రబుల్ ఇస్తూ ఆగిపోతూ వస్తూ ఉండింది. అది మా మిస్సెస్ కొనిచ్చిన బండి, ఆడవాళ్ళకి లైట్ వెయిట్ ఉంటుంది అని చెప్పి ఇవ్వడంతో రోజు రిపేర్ వస్తూ ఉంటే ఆడవాళ్ళు ఎంత కష్టపడతారో ఒకసారి మీరు ఒకసారి అర్థం చేసుకోండి. మనమైతే రోడ్ మీద ఆగితే ఏదైనా తీసుకోపోయి ఎవరికొకరు మెకానిక్ చెప్తాం. కాబట్టి ఆ విధంగా జరిగితే నేను వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంది బాబు, తీసుకున్నప్పటి నుంచి ఇదే రిపేర్ ఉంది, ఇట్లే ఆగిపోతూ ఉంది అంటే, లేదు సార్, అది మీకు కొద్ది రోజులు అయి ఉంటారు సెట్ అవుతుంది, అది బ్యాటరీ ఆ విధంగా ఉంటుంది సార్, ఏం కాదులేండి, మీరు నడుపుతూ ఉండండి అని చెప్పడం జరిగింది. తర్వాత 4.5 నెలల తర్వాత అంటే 31/8/2025వ తేదీన, 31/8/2025వ తేదీన బండి మోటరే ఆగిపోయింది. అసలు బండి ముందుకు పోదు, వెనక్కి పోదు. సరే, రోడ్డు మీద ఆగిపోయింది కాబట్టి వదిలిపెట్టి వచ్చినాము. మా పిల్లలు పోయి ఆటోలో వేసుకొని ఇంటికి తీసుకురావడం జరిగింది. ఆ రోజు మరుసటి రోజు 1/9/2025 తేదీన నేను ఫోన్ చేసి, వెహికల్ ఇట్లా అయింది బాబు, మొత్తం అసలు డెడ్ అయింది, ముందుకు పోదు వెనక్కి పోదు అని చెప్పానంటే, సార్ ఒకసారి చూడండి సార్, ఏదైనా వీలైతే షోరూమ్ తీసుకురండి చూద్దాము అన్నారు. అరే బండి ముందుకు వెనక్కి పోతే షోరూమ్కి ఎట్లా తేవాలా అని చెప్పానంటే, సర్లే సార్ అట్లయితే మేము వచ్చి మీ ఇంట్లో ఎవరైనా ఒక అబ్బాయిని పంపిస్తాము, పంపించి చూడమని చెప్తాంలే సార్ అన్నాడు. సరే వస్తారేమోలే అని చెప్పి ఒక 1 వీక్ వెయిట్ చేయడం జరిగింది. 1 వీక్ వరకు కూడా ఎవరు రాలే. రాకపోతే నేను 31వ తేదీ రిపేర్ వస్తే 1వ తేదీ 1/9/2025 9 ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు రోజుకు ఒక అబద్ధం చెప్తూ, అంటే ఈ రోజు వస్తాం రేపు వస్తాం, ఈ రోజు వస్తాం రోజు రేపు వస్తామని అబద్ధం చెప్తూ దగ్గర దగ్గర 15 రోజులు అసలు వాళ్ళు మా దగ్గరికే రాలే. తర్వాత 14/9/2025 తేదీన నాకు ఫోన్ చేసినారు, మీ బండిని తీసుకొని రండి, తీసుకొని వస్తే మేము రిపేర్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. నేను దానికి సర్లేండి ఎక్కడ తీసుకురావాలంటే షోరూమ్ తీసుకురండి అన్నారు. షోరూమ్ తీసుకువెళ్ళడం జరిగింది. ఎక్కడ ఆటోలో వేసుకొని పోతే షోరూంలో అక్కడ పరిస్థితి ఎట్లుంది అని చెప్పి అంటే ఎవరు లేరు షోరూంలో, కనీసము సర్వీసింగ్ పాయింట్ లేదు, సర్వీసింగ్ సెంటర్ లేదు. ఏం బాబు మరి షోరూమ్కి వేసుకోరమ్మన్నావు, ఇక్కడ ఎవరు లేరు అంటే, అవును సార్ ఇక్కడ ఎవరు లేరు, మల్లికార్జున ఆటో సర్వీస్ అని చెప్పి చంద్రసాబ్ దర్గా దగ్గర ఉంది, ఈ బండిని అక్కడికి వేసుకోపోండి, అక్కడ రిపేర్ చేస్తారు అని చెప్పి అని చెప్పడం జరిగింది. మరి షోరూమ్ పెట్టుకొని మీరు సర్వీసింగ్ సెంటర్ ఎందుకు పెట్టలేదప్ప, మరి నేను బండి ఆటోలో వేసుకోపోవాలంటే ఎంత ఇబ్బంది, ఒకసారి అర్థం చేసుకో అంటే, లేదు లేదు సార్ మా దగ్గర లేదు తీసుకోపోండి అని చెప్పడం జరిగింది. సరే మరి ఆటోలో దాన్ని వేసుకొని మల్లికార్జున ఆటో షోరూమ్ తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత ఆయన 2-3 రోజులు పెట్టుకొని మాకు 15 9/25వ తేదీ ఫోన్ చేసి బండి రిపేర్ అయింది, వచ్చి తీసుకోపోండి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే సరే అని చెప్పని నేను 16/9/25వ తేదీన బండి తీసుకోవడానికి పోయినాను. బండి తీసుకోవడానికి పోతే అక్కడుండే మల్లికార్జున షోరూమ్ వాళ్ళు ఏమన్నారంటే, మీకు మోటార్ వేసినాం సార్, కానీ ఇది కొత్తది కాదు, సెకండ్ హ్యాండ్ కాబట్టి మీరు ఒకసారి టైల్ ఎత్తి చూడండి సార్ అన్నారు. మరి అదే ప్రాబ్లం గర్ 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 అంటుంది బండి. ఏం బాబు ఇట్లా అంటుంది అంటే అది కొత్తది కాదు సార్, సెకండ్ హ్యాండ్ అని ఆ అబ్బాయి రిపేర్ చేసిన అబ్బాయి చెప్పడం జరిగింది. చెప్తే నేను వెంటనే ఆయనకి ఫోన్ చేసినాను. ఎవరికి? షోరూమ్ ఆయనకి. ఏం బాబు second hand showroom second hand motor వేసినారని చెప్తున్నారు, మరి కొత్తది వేయాలి కదా అంటే, లేదు సార్ మాకు కొత్తగా రాలేదు కాబట్టి ఉన్న వేసినాము, అడ్జస్ట్ చేసుకోండి, తర్వాత ఏమైనా వస్తే చూద్దాము అన్నాడు. చెప్తే నేను అన్నాను, అట్లా ఎట్లా అవుతుంది బాబు, నాకు వారెంట్ ఉంది కదా, వారెంట్ లోపల కొత్త మోటార్ ఫిట్ చేయాలి కదా అంటే వాడు నెగ్లిజెన్స్ గా సమాధానం ఇచ్చినాడు నాకు ఫోన్లో. నీకు ఇష్టం ఉంటే తీసుకోవో లేకపోతే వెళ్ళిపో అని చెప్పి అన్నాడు. నువ్వు ఎక్కడున్నావు బాబు అంటే షోరూమ్ దగ్గర ఉన్నానంటే నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళి నేను అక్కడ నిలబడి, ఏరా బాబు ఇట్లా చేసావు నువ్వు, సెకండ్ హ్యాండ్ షోరూమ్ వేసినా సెకండ్ హ్యాండ్ మోటార్ ఫిక్స్ చేసినావు అని నేను అడిగితే, నువ్వు మరీ మా షాప్ దగ్గరకు వస్తావా అంటే నీకేమన్నా సార్ సార్ తల తిరుగుతుందా, మాకు పని పాటలేదా అని చెప్పి అంటే, నేను అప్పుడు ఏమన్నాను, చెప్పు తీసుకొని నాకు కొడతాను ఇట్లా మాట్లాడితే అని చెప్పి చెప్పడం జరిగింది. అన్నాను నేను, అనలేదని కాబట్టి నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పి అన్నా. అని నేను అక్కడి నుంచి బండి వేసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత నేను దారిలో వచ్చేటప్పుడు ఈ సంతోష్ అనే ఓనర్ ఫోన్ చేసినాడు నాకు. ఫోన్ చేసి, ఏం సార్ మా ఓన్ని పోయి తిట్టినారంట అని చెప్పి అంటే, మీ ఓడు నెగ్లిజెన్స్ సమాధానం ఇచ్చినాడు, ఇస్తే నాకు కోపం వచ్చింది, ఏం చేసుకుంటావు చేసుకో, ఇచ్చేది మేము సెకండ్ హ్యాండ్ మోటరే, మా ఓనర్ ఇకపోతే మేమేం చేయాలని చెప్పి సమాధానం చెప్పడం జరిగింది. దాంతో కోపం వచ్చి నేను అన్నమాట, వాడు నన్ను అన్నాడు, నేను వాడిని అనడం జరిగింది. వాదోపాదం జరిగింది అంతవరకే, ఎవరు కొట్టుకోవడం కానీ మ్యాన్ హ్యాండ్లింగ్ కానీ ఏం జరగలే, అంతవరకే. అది జరిగిన తర్వాత నేను ఆయన ఫోన్ చేసి, నేను ఫోన్ చేయలే ఓనర్కి, ఓనర్ నాకు ఫోన్ చేసినాడు. ఫోన్ చేసి మా అబ్బాయిని ఏమి ఇట్లా అన్నావంట అని చెప్పి అడిగినాడు. అడిగితే సర్లే బాబు, మరి మీ అబ్బాయి సరిగ్గా రెస్పాండ్ ఏంటి, ఇవన్నీ ఎందుకు వస్తాయి, మీరు రిపేర్ చేస్తే ఎందుకు వస్తాయి, నువ్వు రెస్పాండ్ కాలేదు కదా, నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినాను, ఫోన్ చేస్తే కూడా నువ్వు రెస్పాండ్ కావు, కానీ నేను హాస్పిటల్ అడ్మిట్ అయ్యాను, నువ్వు హాస్పిటల్ అడ్మిట్ అయితే నాకు ఎట్లా తెలుస్తుంది, ఒక రోజు రెండు రోజులు అడ్మిట్ అవుతుంది, 15 నెల రోజుల నుంచి ఇదే ఉంటుందా, నువ్వు ఏం చెప్పినావు, ఇంటికి వచ్చి వెహికల్ తీసుకోపోతానన్నావు, తీసుకోపోలే, మరి ఇంట్లో ఆడవాళ్ళు నడిపే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు, ఎంత మానసిక క్షోభకు గురై ఉంటే మాకు అంత కోపం వస్తుంది. ఊరికే ఒక మనిషిని ఒక వ్యక్తి పోయి ఏం రా అని చెప్పని అనడానికి అవకాశం ఉంటుందా? ఎక్కడ అవకాశం ఉండదు. ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడతారో ఇబ్బంది పెట్టిన తర్వాత ఆ మానసిక క్షోభని తట్టుకోలేక ఆ అబ్బాయి అనడం జరిగింది అని చెప్పిన. చెప్తే ఇప్పుడు నేను అనుకుంటే కూడా నేను ఇప్పుడు నిన్ను చెప్తూ కొడతాను అని చెప్పి చెప్పడం జరిగింది నన్ను అనడం ఫోన్లో. అంటే నేను చెప్పిన, నువ్వు ఒకవేళ మీ అమ్మ మీ నాయనకి ఒకవేళ పుట్టింటే రాపా, వచ్చి యాడ చెప్తా కొడతా కొట్టు, నేను వస్తాను అని చెప్పిన. మీ ఇంటికి రమ్మంటావా, మీ షోరూమ్కి రమ్మంటావా, నేను వస్తా, వస్తే చెప్తా కొడుదురా అన్న. నువ్వు ఆ మాట అన్నాను నేను, మీ అబ్బా మీ అమ్మ పుట్టింటే నువ్వు నన్ను కొట్టాలా చెప్తావు, ఎక్కడ రమ్మంటావు చెప్పంటే ఎమ్మెల్యే ఇంటికి రమ్మన్నాడు.
నేను ఎమ్మెల్యే ఇంటికి ఎందుకు పోతానండి? మిమ్మల్ని అడుగుతా. షాప్ వెహికల్ ఇచ్చింది ఆయన, తీసుకునింది నేను. ఎమ్మెల్యే ఇంటికి రమ్మంటున్నాను నేను. ఎమ్మెల్యే ఇంటికి ఎందుకు పోవాలా? నీ ఇంటికి వస్తాను, నీ షాప్ దగ్గరకు వస్తాను, రా మాట్లాడదామన్నాను. నేను అడిగిన విషయం ఇది. ఇంతకు మించి నాకు ఆయనకి ఏం జరగలేదు. దాన్ని ఫోన్ కాల్ లిస్ట్లో దానికి కావాల్సినవి పెట్టి, ఆ ఫోన్ రికార్డింగ్లో దానికి కావాల్సిన కొన్ని పెట్టి కొన్ని కట్ చేసినాడు. సరే, ఆయన మాట్లాడిన మాటలు కూడా వినాలి కదా. అందుకని మేము ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు phone call list what is what, ఏం జరిగింది, టోటల్ రికార్డింగ్ వివరణ మొత్తము అది తీయమని మేము ఎస్పీ గారిని అడుగుతాము. అదేవిధంగా ఒకవేళ వీలైతే ఫోన్ కాల్ లిస్ట్ తీసుకోవడానికి కావాల్సినటువంటి పద్ధతులు ఏమైతే ఉన్నాయో అది అప్లై చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇది సార్ జరిగింది. దీనికి మమ్మల్ని నానా రకాల ఇబ్బంది పెట్టి, మానసికమైనటువంటి వేదన పెట్టి, మరి 15-16 రోజులు సతాయిస్తే ఒక షోరూమ్ ఓనర్ కస్టమర్తో మాట్లాడే విధానం ఇదేనా? సరే, ఒకవేళ కస్టమర్ నోరు జారినాడు అనుకోండి, కస్టమర్తో నువ్వు ఈ విధంగా బిహేవ్ చేయొచ్చా? సరే బాబు చేసిస్తాము, లేదు లేప ఆగు అని చెప్పి చెప్పాలి. కానీ నువ్వు రోడ్డు మీద వ్యాపారం చేసుకునేవాడు, నువ్వు కస్టమర్ సరిగ్గా నువ్వు కూడా ఎదురులాడి, నువ్వు కూడా అమ్మని ఆలిని అందరినీ బూతులు నువ్వు కూడా తిట్టినావు కదా, తిట్టలేదా? నువ్వు అన్నావు కదా చెప్తా కొడతానని మమ్మల్ని. నువ్వు అనిన తర్వాతే కదా మేము అనింది. ఏమన్నా ఒకవేళ కొట్టేటట్లయితే రారా నాయన, మరి నీ షోరూమ్ కానీ మీ ఇంటికి కానీ వస్తామని చెప్పినాం. నువ్వు ఎమ్మెల్యే ఇంటికి రమ్మన్నావు. ఎమ్మెల్యే ఇంటికి రావాల్సిన పని ఏముంది? ఆయన కాదు కదా మాకు బండి ఇచ్చిండేది. ఇది సార్ జరిగిండేది. కాబట్టి ఆయన నిజాలు ఏదన్నా ఉంటే ఇప్పటికైనా నిజాలు మాట్లాడమని చెప్పండి. మా దగ్గర ఒక్కటే కాదు, ఆ షోరూంలో బండ్లు తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇదే ప్రాబ్లం చెప్తున్నారు. మా దగ్గర నేను ఇద్దరు ముగ్గురు వచ్చిపోయినారు ఇక్కడ, మీరు కూడా ఉన్నప్పుడు చెప్పినారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత, మా ఎస్పీ గారిని కలిసే ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మొత్తం టౌన్లో ఎంతమంది అయితే ఆయన షాప్లో బండ్లు కొన్నారో, ఎవరెవరు సఫర్ అవుతున్నారో, ఆయనకి లైసెన్స్ ఉందో లేదో, అన్ని విషయాల మీద మేము క్షుణ్ణంగా పరిశీలించి ఆయన మీద కూడా మేము కౌంటర్ కేసు వేయడానికి సిద్ధంగా ఉన్నాము, వేసి తీరుతాము కూడా. Okay, thank you sir. KG Venkatesh, advocate and notary.